6 నెలల లోపల ఇల్లు ఇవ్వాలి, ఇల్లు కట్టిస్తాం.
Okay sir.
అక్కడి నుంచి మీ బాధ్యత ఆ అబ్బాయిని చదివించడం, ఆ అమ్మాయికి కూడా ఏదైనా ఉపాధి కల్పించి ఏం చేస్తారు చెప్పండి.
Yes sir. సార్, ఆమె ఒక కిరాణా కొట్టు.
మీరేం చేస్తారమ్మా?
సార్, నేను నవజ్యోతి గ్రూప్స్ అనేసి బెంగళూరులో రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది, దానికి నేను మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను సార్. మా ఫాదర్ మిలిటరీ పర్సన్, ఆయన మాకి మురళీ బాబు అనేసి ఆయన మాకి నేషనలిజం కొంచెం నేర్పించారు. మా మామగారు డాక్టర్ టి వేణుగోపాల్ అని స్కూల్స్ అండ్ కాలేజెస్ నడుపుతున్నారు. ఆయన మాకి service is the best way to reach God అనేది ఒక సంకల్పాన్ని నేర్పించి ఆయన కూడా ఒక 100 to 150 మెంబర్స్ని ఎవ్రీ ఇయర్ అడాప్ట్ చేస్తున్నారు, స్కూల్స్లో చదివిపిస్తున్నారు. మా స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి, న్యూ బాల్డ్విన్ గ్రూప్స్. సో నేను ఆ పిల్లాడిని మెంటర్షిప్ చేసి ఆ పిల్లాడి బాధ్యత చూసుకొని ఆమెకి కిరాణా కొట్టు ఏమో ఫెసిలిటీస్ కావాలని చెప్తున్నారు. ఆమె ఇంకా డిసైడ్ చేయలేదు సార్. అది ఏం చేస్తారో అది మేము దానికి సపోర్ట్ చేసి ఆ పిల్లాడిని నెక్స్ట్ మార్గదర్శి ఈ పొజిషన్లో నిలబెట్టే బాధ్యత నాది sir.
Thank you sir, thank you.
okay Okay అమ్మా, ఇప్పుడు మీరు చూశారు, నేను కొత్త సిద్ధాంతానికి శ్రీకారం చుట్టాను. ఇంకా నేను కూడా శ్రద్ధ పెట్టాలి. ఒకప్పుడు జన్మభూమి పెట్టాను, పల్లి పిలుస్తుంది, రా కదిలిరా, నువ్వు పుట్టిన ప్లేస్ తిరిగి రుణం తీర్చుకోమని. అది సమాజం కోసం. ఇప్పుడు వ్యక్తుల కోసం ఒక పిలిపిస్తున్నా. నీతో పుట్టిన వాళ్ళు ఇంకా పేదరికంలో ఉన్నారు, నీతో పుట్టిన వాళ్ళు అక్కడే ఉన్నారు, అవస్థలు పడుతున్నారు, అండగా నిలబడి పైకి తేవాలని. ఈరోజు మీరు చూస్తే ఆ అబ్బాయి 7వ తరగతి, అంటే ఒక 7 ఏళ్ళు కానీ మనం 7-8 ఏళ్ళు కానీ బాగా చదివిస్తే ఆ అబ్బాయి రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు చంద్రకాంత్ ఏ విధంగా అయితే ఒక మార్గదర్శిగా ఉన్నాడో ఆ స్థాయికి ఎదిగే శక్తి ఆ అబ్బాయికి వస్తుంది. అది రాకపోతే ఆ తల్లికి దిక్కు తెలియకుండా రేపు ఎక్కడో ఒక మెకానిక్ షెడ్లోనో లేకుంటే ఎక్కడో ఇంటి దగ్గర పొలం పనిలోనో ఎక్కడో పెట్టే పరిస్థితికి వస్తుంది. అందుకే నేను ఆలోచిస్తున్నా, ప్రజలే మన ఆస్తి, మన పిల్లలే మన భవిష్యత్తు. ఆ పిల్లలకు సరైన సమయంలో హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వగలిగితే, ఆ అబ్బాయి కూడా బాగా చదివిస్తే అందరికంటే ఇంకా ప్రయోజకుడు అయ్యే అవకాశం ఉంటుంది. పోలీస్ కంటే కూడా ఇంకా మంచి బాగా చదువుకొని నువ్వు మీ అమ్మను కూడా సరిగా చూసుకోవాలి, నీకు కూడా భవిష్యత్తు ఉండాలి.
Sir.
ఈరోజు నువ్వు పేదరికంలో ఉన్నావు, నువ్వు ఒకరి సహాయం తీసుకునే పరిస్థితిలో ఉన్నావు, రేపు ఇంకొకరి సహాయం చేసే పరిస్థితికి రావాలి.
Okay sir, thank you sir.
వస్తావా?
Sir sir sir.
నమ్మకమేనా? మళ్ళా ఎక్కడున్నా పట్టుకుంటా నేను, సరేనా? బాగా చదువుకుంటానని చెప్పు, వాళ్ళకు కూడా చెప్పు. ఏం చెప్తావు మీ ఊరు వాళ్ళకి చెప్పు.
నేను బాగా చదువుకుంటా, బాగా చదువుకొని మా అమ్మకు బాగా చూసుకుంటా.
Thank you, good.
నాకు నచ్చింది. ఆయన చదువుకోవడమే కాకుండా పైకి రావడమే కాకుండా నా తల్లిని బాగా చూసుకుంటానని చెప్పాడు. అదే నేను కోరుకుంటున్నా, దానికోసం నేను పనిచేస్తున్నా అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ చిరంజీవిని, ఆ కుటుంబాన్ని అభినందించండి. గట్టిగా చప్పట్లు కొట్టి మీరంతా కూడా ఆశీర్వదించండి. Thank you.
Thank you sir. Sound అన్న ఈ మైక్ తర్వాత
ఏంటమ్మా
హలో.
రమ్మా, తీసుకో మైక్ తీసుకో, చెప్పమ్మా, దగ్గర పెట్టుకోమా,
నమస్కారం సార్, నా పేరు అల్తాఫ్ బేగము. నాకెవ్వరూ లేరు, మా ఆయన చనిపోయినాడు సార్. అది ఇల్లు మాత్రం కట్టుకున్నాను ఇప్పుడైతే.
చెప్పమ్మా, చెప్పమ్మా.
నాకు ఏదన్నా ఉపాధి కల్పిస్తే బాగుంది.
మీ ఇంట్లో ఎవరున్నారమ్మా?
ఎవ్వరు లేరు సార్, నాకు మగపిల్లలు లేదు, ఒకే ఆడపిల్ల, పెళ్లి చేసేసాను అమ్మాయి. నేను ఒక్కదాన్నే ఉంటాను సార్.
అమ్మాయిని అడాప్ట్ చేసుకోగలుగుతావా? దత్తత తీసుకోగలుగుతావా? ఇద్దరిని చేయగలుగుతారా? ఏం కావాలో? ఓకే అమ్మా, నిన్ను కూడా దత్తత తీసుకుని నేను డబ్బులు ఇవ్వగలుగుతాను, కానీ మీకు గైడెన్స్ ఇవ్వాలి. ఈయన తీసుకొని చేస్తాడు.
సరే సార్, ఓకే సార్,
నేను అర్నాథ్, మీ అర్నాథే కదా మీ పేరు? చంద్రకాంత్ చెప్తున్నానమ్మా, నిన్ను కూడా దత్త ఇది తీసుకొని నువ్వేం చేసుకోగలుగుతావో ఆ పని చేపిస్తారు, పెట్టుబడి కూడా పెడతారు.
ఓకే సరే, ఓకే సార్, ఓకే.
సరేనా? ఓకే, అది రెండు పెట్టుకోండి. Thank you. అందరికీ నమస్కారాలు. జై హింద్.
Thank you sir, thank you very much.